సార్ వచ్చేస్తే సార్ వచ్చి సార్ వస్తే లేదు Good morning
Same to sit down
Thank you thank you
thank you Babu
thank you ఎందుకు సార్?
మీరే అంటే కదా థ్యాంక్ యూ సార్ అని.
లేదు సార్, అందరూ అన్నారు కాబట్టి నేను అన్నాను సార్ థ్యాంక్ యూ ఏం సార్.
సరే, మీకు తర్వాత ఉంటుంది ఇప్పుడు మంచిగా చదువుకోండి మీరంతా.
ఏం లేదు సార్ సరే సార్.
మీరు ఇక్కడైతే బాగా చదువుకున్నారు, బయటికి పోయి ప్రిపేర్ ప్రిపేర్ కావాలి మీరంతా.
ఆ, సరే సార్. అదే సంక్రాంతి పుష్ప సినిమా చూసినారా?
ఆ?
వాడు భలే భలే స్టైల్ పడుతుంది ఇట్లాని
వాడు చెయ్యి చెయ్యి మాత్రం బాగా అట్టి ఉడుతున్నది వంగ
నేను కూడా అట్లనే ఉంది ఆ సినిమా బాగుందంటవా?
ఏం మాట్లాడుతున్నావు?
బాగుంది చెయ్యి
చేయి ఎందుకు ఇష్టపోతుంది దానికి తాపకానికి?
ఉంటది ఉంటది అదే బాలకృష్ణ గారి సినిమా చూసినావా రా?
ఎందు గురించి అది?
డాకు మహారాజ్ సినిమా.
చూసలేను అది నేను ఇంకా కొత్త సినిమా.
ఏ గుర్రం మీద వస్తుంది మీ అమ్మ గొడ్డలు తీసుకొని ఆ గొడ్డలు రౌడీలకి ఎగ్గుతుంది నాకు పడుతుంది ఏమని ప్యాకేజ్ నుండి బయటకు
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఆ,
ఇవ్వనుకోకుండా పడి ఉంటుందిరా నెత్తైతే పగిలేక ఏంటొస్తుర్రా చూడలేదురా నాయనా నన్ను భయపడి ఊరికొస్తే.
నెత్తి పగలేకో పోయింది అయితే మరి నువ్వు చూడలేదా మళ్ళా పోయి?
వెంకటేష్ సినిమా చూసినారా మీరు?
చూడలే.
అర్ధరాత్రి పెళ్ళాంని మిద్దె మీద డ్యాన్స్ ఆడతారు. ఏ నిద్ర గిద్ర వస్తారా వాళ్ళకి?
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏ, అని నేను చూద్దాం అనుకుంటున్నా కానీ మిస్ అయిపోయా. కొత్త సినిమా చూద్దాం అనుకుంటున్నా కానీ మిస్ అయిపోయింది.
ఏ దగ్గరికి రాని రా, అందరికి రాని. కాదురా, మీరు చదువుకునికి వచ్చినారా? పుష్ప ఎటుంటారా? పుష్ప ఎటుంటాడు ఒకసారి చూపి. కాదు పుష్ప ఒకసారి చూపి.
సార్ ఎలా సార్
ఇట్లా సార్ ఇట్లా సార్ ఇట్లా సార్ ఇట్లా సార్.
ఎట్లా ఎట్లుంటది? అట్లుంటదే పోయి మీకరా.
సార్
ఇట పెట్టు, ఇట పెట్టు. పుష్ప తగ్గేదేలే.
సార్.
లేదు సార్.
కూర్చోండి. మంచి చదువుకోండి అంటే పుష్ప డాకు మహారాజు సంక్రాంతికి ఆడబోతున్నారు మీరు.
ఏం చేంజర్ బాగుంది సార్ సినిమా.
గేమ్ చేంజర్ బాగుందే గిరా గేమ్ ఆడిస్తే ఒకటి.
సార్.
కూర్చోండి, మంచి కూర్చోండి. ఇప్పుడు నేను అడిగిన క్వశ్చన్లకు కానీ మీరు కరెక్ట్ ఆన్సర్ చెప్పకపోతారు అనుకో ఇంకా మీకుంటే చూడు ఒక్కొక్కరికి.
చెప్తాం సార్
సార్ అంత గట్టి కొడతారా సార్?
బుక్ లేదు సార్ బుక్ నా బుక్ చూస్తున్నారు సార్.
సార్ ఆయన బుక్ లేదు సార్.
బాబు ఇక్కడ.
ఎక్కడ పోయారా
తేలే సార్
ఎక్కడ పోయా మరి
తేలే సార్ మరసొచ్చిన సార్ నేను అందుకని వాళ్ళు బుక్ చూసుకుంటా సార్ లే
మరస వచ్చినావా ఆ? ఏంది సౌండ్ వస్తుంది
ఏం లేదు సార్ ఏం లేదు సార్ ఏం లేదు సార్ ఏం లేదు సార్ బుక్ సార్ బాగుంది సార్ సార్ నువ్వు ఎట్లా వెనక్కి తిప్పి కొడితే నాకు రేపు పెళ్లి కూడా కాదు సార్ నాకు పిల్లలుగానే డ్యామేజ్ అనుకో
ఏంది అది తీరా ఏంది అది తీ. చూడు ఏం సౌండ్ వస్తుంది తీ. బుక్క ఏమిటి పెట్టుకున్నారా కొడితే తాళంకు తుడైపోతా చూడు కింద పడుతుంది మళ్ళా
సార్ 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 అట్టే తీస్తా సార్ తీస్తా సార్ తీస్తా సార్ తీస్తా సార్ తెచ్చినా సార్ బాగా తలనొప్పి సార్ తెచ్చినా మీరు వద్దనగా ఇరికించి పెడతారు కదా మీరు మమ్మల్ని
తీ, బుక్ తీ తీ. తీ. పా పదకపాడవా కాదు బాబు నువ్వేంది బుక్ తెచ్చుకున్నావు పూజకు వచ్చినావా రెండు అగరబత్తీలు టెంకాయ తెచ్చినా టెంకాయనా నేను క్వశ్చన్ అడిగితే ఎక్కాలు అవి మంచిగా చెప్పాలి మీరు
తెచ్చుకునిలే సార్
చెప్తాం సార్
చెప్తాం సార్
లేదంటే ఒక్కొక్కడికి ఇంకా
సరే సార్ చెప్తాం సార్ చెప్తాంలే సార్
లేదు సార్ చెప్తాను
ఏ, కాదు నువ్వు ఫస్ట్ ఐదేకం చెప్పరా
అదే కమా సార్
ఆ,
తెలియదు సార్
తెలియదా
యాభై అక్కడికక్కడే దుర్మరణం పాలైంది పదహారుల అరవై
సార్ నిలబడుతుంది సార్
ఎకం ఐదు ఐదు ఎకం ఐదు
పదేల డెబ్బైకి తీవ్ర గాయాలయ్యాయి ఇప్పుడే అందిన
ఆ,
ఐదు రెండు పది
వార్త
ఆ.
పది మళ్ళీ నా యాభై
పద్దెనిమిది ఎనభై మతి స్థిమితం.
మూలని యాభై ఏంటికి వచ్చినావురా నువ్వు బడికి యాభై ఉంటుంది ప- ఐదో తా- ఐదో ఐదో ఎక్కిందా
ఏమో సార్ నాకు తెలియదు సార్
నువ్వు ఉండరా. అరే నువ్వు ఏడెక్కని చెప్పురా
ఏడెక్కం ఏడు ఏడు వందల పన్నెండు ఏడు వందల పన్నెండు అవును సార్.
ఆ, ఏడు ఏడు రెంట్ల పన్నెండా ఇంకా నాలుగు ఎవరు ఎక్కబోయారా
ఏడు వందల పద్నాలుగు సార్ తప్ప ఇప్పుడు సార్ కొంచెం ఉంది చదువుకోవాలి అవును సార్ రాదు సార్ నేను వచ్చి రెండు రోజులే
ఇంకా ఆడవారికి వస్తుంది కాదు మీరు ఏ మీరు బడికి వస్తారు ఉంటుందిరా
సార్ చదువుకుంటా సార్
నువ్వు చెప్పురా నీకు ఎన్ని ఎకరాలు వస్తాయిరా ఏం రావా మరి బడికి ఎందుకు వస్తున్నావురా ఊకా టైం పాస్ అయితే లేదని వస్తున్నావా
రా సార్ నాకు వస్తారా సార్
లేదు సార్ ఏమన్నా నా దాంట్లో చూసి రాస్తారు సార్.
నీకే రాదు ఇంక వాడు ఏం చూసి రాస్తాడు అవరా
చెప్పండి సార్
రెండు ఎక్కని చెప్పు నువ్వు ఒకే ఎక్కని చెప్పు మరి ఏమిటికి వచ్చినావు నువ్వు బా- బడికి రావు ఎక్కాలు రావు ఏం రావు మన బడికి
రా సార్ రాదు
సార్ సార్ ఏమైనా తప్పించుకొని పోతున్నాడు అన్న తప్ప
పారిపోతున్నాడు సార్ సార్ ఆయన
నువ్వు పదహైదు ఎక్కని చెప్పు
రా సార్
రాదా పిలుసు వస్తుందేమో
రా సార్
గట్టి పిలుసు ఫోన్ చేస్తున్నా వస్తుందేమో రాదా మరి ఏమిటికి వచ్చినావు నువ్వు
అమ్మాయిలని తెలుసు సార్.
ఆ?
కాదు సార్ నువ్వు నేర్పిస్తేనే కదా సార్ మాకు వచ్చేది.
కొంచెం ముందు నేర్పిస్తా చెప్పు నీకేం వస్తాయి బాబు
ఏం రా సార్ అయితే అన్ని చెప్పే సార్
ఈరోజు ఏం రావు రేపు అన్నీ వస్తాయా రేపు ఆడికి పోతావు
అన్నీ వస్తాయి ఇరవై రైట్ లేదు సార్ నైట్లో మొత్తం బట్టి బట్టి నేర్చుకున్నాం
నైట్ అలా బట్టి బట్టి రేపు బడికి రావు.
వస్తా సార్.
అందుకే ఇంకా రేపు అన్నీ చెప్తా అంటే రేపు రావని.
వస్తా సార్ రేపు ఇరవై ఎకరాలు భర్తీ చేస్తా సార్. ఇరవై ఎకరాలు భర్తీ చేస్తా సార్.
ఇరవై ఎకరాలా?
ఏడు ముళ్ళ ఇరవై ఒక్కటి జరామ చూడు అగ చూడు అగ చూడు నాయన, ఏ పల్లెల చూడు, ఏ జిల్లాల చూడు, ఏ రాష్ట్రాల చూడు, ఏడు ముళ్ళ ఇరవై ఒక్కటే.
ఎక్- ఎక్కాలా?
కాదు.
ఎక్కాలి చెప్తావా?
చెప్తా సార్.
పదహైదులు ఎంతరా?
ముప్పై.
ముప్పయా ముప్పయా? యాభై కాదారా, ముప్పయా?
సార్ చెప్తా సార్.
ఏ సార్, రేపు ఎగ్జామ్ ఉంటుంది, మంచిగా టాప్ ర్యాంక్ రావాలి సార్ మీకు.
సరే సార్
సరే సార్.
మళ్ళీ అదే ఇంకోసారి చేసినా అనుకో మామూలుగా ఉండదు.
లేదు సార్, చెప్తాంలే సార్.
లేపుతాంలే సార్.
ఆ?
లేపుతాం
లేపుతాంలే, టాప్లో లేపుతాంలే.
ఓకే ఓకే, నాకు ఫోన్ వచ్చింది, ఒక నిమిషం ఆగండి.
సరే
ఎవరిని లేపేది తెలుస్తుందిలే.
సార్ మీరు కొడతారు మనల్ని
లేదు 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 కొంచెం
చేశాను బయటికి వెళ్ళాడు సార్ దందామా
ఆ.
వదిలే సార్ వదిలేసే సార్ని. మన మనకు బడి చెప్పే సార్ని కొడతారు ఎవరన్నా నాకు తనలు
నీకుంది మరి ఇంక ఆడితే. అవు నీకు బాడీ చెప్పుండొచ్చు మరి నీకు మాకు వాసిపోయింది మరి మరి ఎవరు చెప్పుకోవాలా? నీకుంది చూడు మరి, చెప్తున్నా మరి.
నీ ఇష్టం లేరా అటైతే నేనైతే రాను లేదు
నీకుందిలే. లే లే లే, నీది సపోర్ట్ సార్ని మస్తు చేస్తున్నావు, నీది ఉందిలే.
ఎంతైనా మనకు బడి చెప్పే సార్లే
నీకు బడి చెప్పు ఉండొచ్చు నీకు బాగా చెప్పిండొచ్చు మాకు వాయ కొట్టినాడు మరి మాకు ఎవరు చెప్పుకోవాలా మరి అదంతా కుదరదులే నీకుందిలే మరి ఏమో.
ఆ. మరి మనకు బడికి రావాలంటే సార్ కొడతారు
సార్ కొంచెం ఎక్కువైంది సార్.
కాదు నిజంగా సార్ది ఎక్కువైందిరా. సార్ని నాకు కూడా ఉంది కోపం సార్ మీద.
అవునా సార్ పోదాం పా.
ఆ ఫోన్ పారా ఫోన్ పా ఫోన్ ఫోన్ పారా సార్ నువ్వా సార్
పోదామంటావా కా-
ఎవరురా నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
కొంచెం సార్ అనే భయం లేదు ఒక్కరు కూడా వీళ్ళు చదువుకున్నామంటే మీరు బుక్కులు నె- బుక్కులు నెత్తి మీద
ఏ సార్ సినిమా సినిమా గురించి మాట్లాడుతున్నా సినిమా
కాదు
పెట్టుకొని
మీ గురించి కాదు సార్ మా మాట్లాడేది.
నువ్వు ఫోన్ అప్పుడు చేసి పని
ఎవరి గురించి
సినిమాల గురించి సార్.
చేసలేవారా నువ్వు
చాలాసేపు మర్చిపోయినా.
సార్ మొత్తం ఇంటి వచ్చినాడు అటైతే
నువ్వెక్కడ పిల్లగాడవురా నాయన ఫోన్లో దాంట్లో పెడితే సార్ అన్ని నేసినాడు
మరి అన్ని విన్నా ఫోన్లో ఫోన్ లేనే వచ్చిన నేను. మం- మంచిగా చదువుకోండి అంటే మీరు ఇదొకటి
ఎంత పని చేసి గారు సార్
సార్ ఏం చేసేది తెలియదు లేదులే సార్, తప్ప పొరపాటలే సార్.
నన్ను దానికి ప్లాన్ చేస్తారా రా పొరపాట నేను కూడా నన్ను దంతుంటే మీరు.
లేదు లేదు సార్
లేదు
లేదు లేదు సార్, ఇంకోసారి మాట్లాడడం లేదు సార్. అయిపోయింది సార్
సార్
కాదు లేదు, నీకు బంద్ చేయడానికి రాకపోయినారా నీకు?
ఏ మళ్ళీ డిస్కషన్ ఏం చదువుకోండి.
సరే
సరే సార్ సరే సార్
బాబు ఆ స్కూల్లో కొందండి, లోపలికి కొందండి.
ఏ పుష్ప లై.
ఆడేంద్ర పుష్పనాథ లక్ష ఇట్లే పెట్టే ఆ, అందుకే సార్
ఇట్లనే చెయ్యి అందుకే సార్ గుద్ద మీద అన్నారు.
ఆ,
కూర్చోరా. నేను ఒక మంచి పాట పాడతాను మీరు కూడా అట్లనే పాడరా
సరే సార్ పాడతాం సార్.
palletoori poragalu maldakal.
యూట్యూబ్ ఛానల్
సబ్స్క్రైబర్ చేసుకోండి.
లైకులు కొట్టుకోండి.
షేర్ చేసుకోండి.
గంట సింహల్ని గట్టిగా గుద్ద.